తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావు బ్యాంకర్లు రేవంత్ రెడ్డిని దొంగగా చూస్తున్నారా లేక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చూస్తున్నారా అనే దానిపై సీఎం ప్రజలకు వివరణ ఇవ్వాలని పేర్కొన్నారు ఇలాంటి పరిస్థితిలో రేవంత్ రెడ్డిని ప్రజలు ఎలా చూడాలో ఆలోచించాలని ఒక నిర్ణయం తెలంగాణ ప్రజలు తీసుకోవాలని సూచించారు కాసాని ముఖ్యమంత్రి మాట తీరు మార్చుకోవాలని హితవు పలికారు బ్యాంకర్లు రేవంత్ రెడ్డిని దొంగగా చూస్తున్నారా లేక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని దొంగగా చూస్తున్నారా అనేది సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు వివరణ ఇవ్వాలని స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావు గౌడ నిలదీశారు తననే దొంగగా చూస్తున్నారంటే రేవంత్ గురించి ప్రజలు ఆలోచించాలని లేదా తెలంగాణ సీఎంను దొంగగా చూస్తున్నారంటే ఆ స్థాయికి తెలంగాణను తీసుకువచ్చిన రేవంత్ రెడ్డిని ఎలా చూడాలో ప్రజలు నిర్ణయం తీసుకోవాలన్నారు ఒక సీఎం అయి ఉండి ఇలాంటి భాష వాడుతారా అని కేఎస్ఆర్ గౌడ మండిపడ్డారు జైస్వరాజ్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇనుముల రేవంత్ రెడ్డి ఇటీవల నిన్న మాట్లాడుతూ చాలా బాధాకరమైనటువంటి విషయాలని ఆయన మాట్లాడారు ఏది ప్రజలు బాధపడాల్సిన అవసరం తెలంగాణని అవమానపరిచే విధంగా తెలంగాణ ప్రజల్ని అవమానపరిచే విధంగా తన మాటలు ఉన్నాయి బడ్జెట్ విషయంలో లేదా ఎంప్లాయీస్ వారి యొక్క డిమాండ్స్ విషయంలో మాట్లాడుతూ నువ్వు చెప్పుకున్న తీరు వేరే ఉంటుంది చెప్పే కన్విన్స్ చేసే తీరే ఉంటుంది పైసలు లేవు అప్పులు పుట్టడం లేదు ఎక్కడ పోయినా బ్యాంకర్లు దొంగ లెక్క చూస్తున్నారు నన్ను అదేవిధంగా ఢిల్లీ పోతే చెప్పుల చెప్పులతో దొంగ చూస్తున్నాడు అయ్యా రేవంత్ రెడ్డి గారు నువ్వు ఒక సీఎము నిన్ను దొంగగా చూస్తున్నారా అక్కడ వాళ్ళు తెలంగాణ రాష్ట్ర సీఎం దొంగగా చూస్తున్నారా మీరు స్పష్టం చేయాల్సినటువంటి తెలంగాణ ప్రజలకు చెప్పాల్సినటువంటి అంశం ఇది మళ్ళీ అడుగుతున్నాం ఎనుమల్ల రేవంత్ రెడ్డి గారిని దొంగగా చూస్తున్నారా చెప్పుల దొంగగా చూస్తున్నారా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని దొంగగా చూస్తున్నారా చెప్పులు దొంగగా చూస్తున్నారా ఏంది భాష ఏం మాట్లాడుతున్నావు ఒకవేళ నిన్నే దొంగగా చూసినట్లయితే మరి నువ్వు దొంగ అనేది నిన్ను నువ్వే ఒప్పుకున్నప్పుడు ఈ తెలంగాణ ప్రజలకు నువ్వు సీఎం అవసరమా సీఎంగా చేయాలన్నా ఒకసారి ఆలోచించు లేదు నిన్ను దొంగగా చూడటం లేదు ఎనుమల ఎనుమల రేవంత్ రెడ్డి గారిని దొంగగా చూడటం లేదు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని దొంగగా చూస్తున్నారా ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి దొంగ చెప్పుల దొంగ అనే దేశవ్యాప్తంగా లేదా అనేక ఫైనాన్స్ కంపెనీలు చూస్తున్నాయింటి అంతకంటే పెద్ద అవమానం ఈ తెలంగాణ ప్రజలకి లేదు మూడున్నర కో పైగా ఉన్నటువంటి కోట్ల ప్రజలందరి అవమానం ఇది మరి తెలంగాణ ప్రజల ముఖ్యమంత్రిని దొంగగా చూస్తున్నట్టు పరిస్థితి కల్పించినటువంటి రేవంత్ రెడ్డి మనకి సీఎంగా అవసరమా ఒకసారి ఆలోచించండి ఎందుకంటే ఒక ప్రధాన స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ప్రజల్లో ఆత్మవిశ్వాసం కల్పించాలి ఏ కష్టాలు ఉన్నాయి ప్రభుత్వానికి ఆదాయం రావట్లేదు అన్నప్పుడు నువ్వు చెప్పుకునే తీరు ఉంటుంది అంతేగాని పైసలు లేవు ఏం లేవు నన్ను ఏం చేస్తుంటారు నన్ను కోసుకొని తింటారా ఏంది భాష నిన్ను కోసుకొని తింటానికే నన్ను నా సీఎం చేసింది ఉన్నాయనా పాత ఆయన సరిగా చేయట్లేదు నువ్వేదో గొప్పగా చేస్తావు కానీ నిన్ను సీఎం చేసి నువ్వు రకరకాల వాగ్దానాలు చేసినావు ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు చేస్తుంది జనాలకు కూడా తెలుసు చేస్తున్నావో లేదు ఒక్కసారి ఆర్థిక సంక్షోభాలకు ప్రభుత్వం ఎందుకు వెళ్ళిపోతుంది పైగా నువ్వు మాట్లాడుతూ ఏమంటున్నావు సీఎం గారు నువ్వు మాట్లాడుతూ ఏమంటున్నావు ఇంకా నా దగ్గర పైసలు లేవు రేట్లు పెంచడం తప్ప వేరే మార్గం లేదు లేకపోతే పస్తువులు ఉండాలి లేదా రేట్లు పెంచాలి ఇది కూడా చాలా దుర్మార్గమైన ఆలోచన ఎస్ ప్రభుత్వం సంపద ఉత్పత్తి వైపు పోవాలి తెలంగాణ సంపదలకు నిలయం దొరికిందల్లా ప్రైవేట్ వాడికి ఇస్తుంది దొరికిందల్లా కాంట్రాక్టర్లకు ఇస్తుంది దొరికిందల్లా ఎమ్మెల్యేలు మినిస్టర్లు సీఎంలు లేదా ప్రధాన ప్రతిపక్ష నాయకులకు సంబంధించినటువంటి వాళ్ళకి కట్టబెట్టిది వాళ్ళు దోసుకుంటున్నారు ప్రభుత్వానికి వచ్చే ఆదాయం లేదు ప్రధాన వనరులు పన్నుల మీద పన్నులు సరిపోవడం లేదు కాబట్టి నన్ను ఏం చేయమంటారు నన్ను కోసుకొని తినండి ఇద నీ భాష ఒకవేళ ఆర్థిక సంక్షోభం ఉన్నట్లయితే ప్రభుత్వ ఉత్పత్తి రంగంలోకి వెళ్ళిపోతుంది ప్రజలారా ఇల్లు సివిల్ సర్వస్ సప్లైస్ని మనం మార్కెటింగ్ మార్కెటింగ్ చేద్దాం గనులని ప్రభుత్వం చేపడుతుంది లేదా రైస్ మిల్ మిల్లుల్ని ప్రభుత్వం చే ప్రభుత్వం చేతుల్లో తీసుకుంటుంది ఇట్లా లేదా ప్రభుత్వ రంగ సంస్థలను నెలకొల్పడుతుంది వచ్చిన ఉత్పత్తి ద్వారా ఆదాయం పెంచుకొని మన సమస్యలు పరిష్కరించుకుందామి అని చెప్పటం కాకుండా నన్ను ఏం చేయటం అని అని చెప్పేసి నడి రోడ్డు మీద తెలంగాణ ప్రజలని అవమానకరంగా వదిలిపెట్టిపోవటం అనేది చాలా దుర్మార్గం అలా భాష భాష చేయటం ఇమ్మీడియట్గా నువ్వు ప్రజలకి క్షమాపణ చెప్పాలి ప్రజలారా మీరు కూడా ఈ ఇనుమల రేవంత్ రెడ్డి గారు తనను తాను దొంగ అంటూ అని చెప్పుకుంటున్నాడు లేదా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి దొంగ అని చెప్తున్నాడు ఈ ఆలోచించి తగు నిర్ణయం తీసుకోవాలని జై స్వరాజ్ పార్టీ కోరుతుంది జై సురాజ్ కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి మారుపేరు విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌజెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ వరటెక్స్ ప్లాజా రాధికా థియేటర్ ఈసిఎల్ హైదరాబాద్ కాల్ టు